cm jagan వల్ల
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆళ్ళగడ్డ
ఆలగడ్డ
నాని గారు మళ్ళీ నాని గారు గెలుస్తారా?
తప్పకుండా తప్పకుండా గెలుస్తారు.
ఏంటంటారా నమ్మకం ఏంటి మీకు?
నమ్మకమా? ఒక రైతు భరోసా కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక విద్యా దీవెన కానీ, ఒకటి వసతి గృహ కానీ, ఏది నాడు నేడు కానీ, జలం ఇంత కరువులు కూడా మా ఎమ్మెల్యే 2 మాటలు నీళ్ళు తెప్పించాడు మాకు పంట పొలాలకి.
నీళ్లు నాడు నేడు కానీ నీళ్లు వర్షాలు లేకుండా మాకు నీళ్లు వచ్చేసినాయి.
ఇంత కరువులో కూడా వర్షాలు లేకున్నా కానీ 2 మాటలు నీళ్ళు తప్పాలు ఇచ్చినాడు మా పంటలకు.
కరువు లేకుండా పండినాయి.
ఎమ్మెల్యే గారు
మా ఎమ్మెల్యే నానిగారు 36,000 చిలుకు వచ్చినారు, అంతకు మించి మెజార్టీ వచ్చాడు ఇప్పుడు.
మరి ఈసారి ఆయన గెలిపించుకుంటారు ఎక్కువ మెజార్టీ.
తప్పక తప్పకుండా తప్పకుండా జై గంగుల, తప్పకుండా 36,000 చిలుకు పై చిలుకుతో మెజార్టీ వచ్చాడు ఈసారి
గంగుల
అందుబాటులో ఉంటారా ఎమ్మెల్యే గారు?
తప్పకుండా.
ఖచ్చితంగా ఏ క్షణమైనా పలుకుతారు.
అర్ధరాత్రి పూట కూడా ఫోన్ చేస్తే ఇది అన్న అంటే పక్కన ఉంటాడు అన్న.
వాళ్ళ నాయన ప్రభాకర్ రెడ్డి గారితో సహా ఇద్దరు మాకు బాగా పనిచేసినారు.
మరి ఈసారి రాష్ట్రానికి విషయానికి వస్తే ఈ రోజు సిద్ధం సభ జరుగుతుంది కదా, మేమంతా సిద్ధం సభ జరుగుతుంది, మేమంతా సిద్ధం.
అవును,
ఈ సభ చూసి మీరు ఏమంటారు? ఎలా ఉంది రెస్పాన్స్?
రెస్పాన్స్ స్పందన బాగుంది,
జనాలు బాగా వచ్చారు,
జనాలు బాగా వచ్చినారు, అభిమానంతో వచ్చినారు.
జనాలు బాగుంది. ఇది tdp వాళ్ళు ఏమంటారంటే డబ్బులు ఇచ్చినారు, కోటర్లు ఇచ్చినారు, బిర్యానీ ఇచ్చినారు అంటారు.
డబ్బులు ఇచ్చినారంటారా?
అది గుండెల్లో ఉండే అభిమానం నుండి వచ్చాది.
ఇది అభిమానంతో వచ్చినారు. ఇక్కడ
అది నువ్వు 1000 రూపాయలు ఇచ్చాను ఏమంటే వచ్చానా? రాను, నేను రాను.
అభిమానంతో వచ్చిన వాళ్ళే.
అభిమానం ఉంటే వచ్చాను. అది
అయితే ఇక రానున్న ఎన్నికలు మళ్ళీ జగన్ గారు గెలవడం ఖాయమంటారు.
తప్పకుండా
గంగుల నాని గెలిచడం ఖాయం.
175కు 175 పక్కా.